నాణ్యమైన మందుల ప్రజలకు అందివ్వాలని, అలాగే డాక్టర్స్ రాసిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మంచి మందులను ఇవ్వాలని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తెలిపారు. shadnagar పట్టణంలోని నాగులపల్లి రోడ్లో విజ్ఞాన్ డిగ్రీ కాలేజ్ పక్కన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కు అత్యంత సన్నిహితులు అన్వర్ కుమారుడు అసద్ నూతనంగా ప్రారంభించిన రాయల్ మెడికల్ అండ్ జనరల్ స్టోర్ను ఎమ్మెల్యే శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ను అన్వర్ పూల బొకే శాలువతో సన్మానం చేశారు. ఇందులో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని అన్వర్ను సన్మానించి అభినందనలు తెలిపారు.
अनवर भाई, सुकून से करो, बड़े आइस वालों को इज्जत देकर सुकून से करो, ओके? ऐसे हमारे एक्स एमएलए साहब प्रताप अना बुला लो अन्ना, प्रताप अना। देखो देखो, ए इधर बाबर भाई एक है तो डालो मियाँ, डालो जरा पीछे हटो इधर, जरा पीछे हटो। ए वो डालो मेरे को
मेरे को भी नहीं मालूम है कि
जरा खदीर भाई को एक डालो। ये कौन है रे भाई?
अमजद भैया।
ए रखो, तुम लोग डालो बस।
अरे चलो जी, मुबारक भाई, तुम भी चलो सामने।
रखो रखो
तुम जाओ जी उधर। आप ही जाओ ना भैया।
रखो रखो।
नाने।
नहीं ना
अरे अफरोज।
जरा अनवर भाई, आपके बच्चों को बाजू में लो जरा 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 पीछे,
अरे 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 अरे, क्या लगे
जरा पीछे हटो तुम लोग। ओके, और एक भाई कहाँ है तुम्हारा?
भैया।
अरे उधर ही है, उधर ही है।
ए चलो ओके।
చాలా సంతోషం. ముందుగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తమ్ముడు, మా రాజకీయంగా నాకు అత్యంత సన్నిహితుడు, అనుచరుడు అన్వర్ గారు, వారి చిన్న కుమారుడు ఫార్మసీ పూర్తి చేసుకొని అసదు స్వయం శక్తి మీద జీవించాలని ఒక ఆలోచనతోని రాయల్ మెడికల్ ఫార్మసీ పెట్టి అందరికి అందుబాటులో ఉండే విధంగా నాణ్యమైన మందులు సప్లై చేయడానికి ఈ యొక్క మెడికల్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరి ఈ షాపు అన్ని విధాలు అందరికీ పేషెంట్లకు, డాక్టర్లకు అందుబాటులో ఉండి నిజంగా ఏదైనా వాస్తవమైన స్క్రిప్ట్స్ ఏదైతే వస్తే డాక్టర్ల ద్వారా వచ్చే స్క్రిప్ట్ చూసే ఈ యొక్క మందులు సప్లై చేయాలి. కాబట్టి అది తూచా తప్పకుండా, నియమ నిబంధనలు తప్పకుండా ఈ మెడికల్ ఏదైతే డాక్టర్లు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే మందులు వేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ మరి మా గ్రామవాసి ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.